ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతితో బాలు మాట్లాడుతూ ఉంటారు. అమ్మ సర్పావతి, మీనా గురించి ఇప్పటికైనా నీకు అర్థమవలేదని నాకు అర్థమైంది. ఆ డబ్బు డప్పమ్మ, ఈ పార్లరమ్మ మీనాని ఎంతగానో అర్థం చేసుకున్నారు. వాళ్ళు నిన్నగాక మొన్న వచ్చారు. నీకు అర్థం కాలేదు అంటే మా ఇద్దరి గురించి ఎప్పటికీ అర్థం కాదు. మీనా, ఈవిడ గారి మాటల్ని మనం పట్టించుకుంటే ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేము. కానీ ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ చంద్రకాంతం పెద్దమ్మకి మన శృతి గట్టిగా కోటింగ్ ఇచ్చి మనందరికీ క్షమాపణ చెప్పించి మనందరినీ పొగిడించి, అలాగే ఆ సంజయ్ మనందరి కాళ్ళకి మొక్కి ఆశీర్వాదం తీసుకొని నా చెల్లిని తీసుకుని వెళ్ళారు చూడు, అందుకే హ్యాపీగా ఉన్నాను. మీనా, త్వరగా వెళ్ళి నాకు భోజనం వడ్డించు, ఎందుకంటే సాంబార్ చాలా బాగుందని నాకు అర్థమైంది. ఎందుకంటే వాళ్ళ ప్లేట్లు చూసావా, ఒక్కదానిలో కూడా ఒక్క మెతుకు లేదు అని అంటారు బాలు. అవును బాలు, బాగానే గమనించావురా అని అంటారు సత్యం. నాన్న, ఒక్కసారి చెప్పనా, ఎప్పుడైనా బాగోలేదని కావాలని అన్న వాళ్ళకి గమనించండి చూడండి, అది ఖచ్చితంగా బాగుంటుంది, అవన్నీ మొత్తం క్లియర్ చేసేస్తారు అని అంటారు బాలు. అందరూ ఒక్కసారిగా బాలు మాటలకి నవ్వుకుంటారు. ఇది ఇలా ఉండగా మౌనికని ఇంటికి తీసుకువచ్చి సంజయ్ అన్నీ విసిరి కొడుతూ ఉంటారు. ఇంతలో ఇక చంద్రకాంత, ఒరేయ్ మేనలుడా ఆపరా అని అంటుంది. నిజం చెప్పాలంటే ఆ మౌనికపై నాకు కోపం లేదత్తా, నీపైనే కోపం అనగానే, ఏం చెయ్యన్రా అమ్మాయి, నువ్వు వెళ్ళు లోపలికి అని అంటుంది. మౌనిక ఇక తలదించుకుని లోపలికి వెళ్తుంది. ఏంటక్కా నిన్ను తీసుకువెళ్ళడం మా చెప్పుతో మేము కొట్టుకున్నట్టయింది. నా కొడుకు వాళ్ళందరి కాళ్ళకి మొక్కి మరీ వచ్చాడు. వాడి కాళ్ళు పట్టుకోవాలని మేమంత ప్లాన్ వేస్తే నువ్వేమో ప్లాన్ అంతా బెడిసికొట్టావు. ఫస్ట్ అంతా బాగానే వాళ్ళందరికీ అన్ని మాటలు అన్నావు, తరువాతే వాళ్ళ కాళ్ళకి మొక్కేటట్టు చేశావు. ఏమైందక్కా అని అంటారు నీలకంఠ. ఏమైందేంట్రా, ఆ చైన్ని కొట్టేసి కారులో పెట్టాను కదా, అది ఆ చిన్న కోడలు ఈ సంజయ్ని వదిలించుకుంది కదా ఆ శృతి, అది వీడియో తీసుకుంది, నన్ను బెదిరించింది. ఆ వీడియో బయటపడితే ఇంకేమైనా ఉందా, అందుకే అలా నటించాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు సంజయ్, నీలకంఠ. సర్లే అక్క, నీ వల్ల కాదని అర్థమైంది, వాళ్ళ సంగతి మేం చూసుకుంటాం. ఒరే సంజయ్, నీ పెళ్ళాన్ని ఒక కంట కనిపెట్టు, ఎందుకంటే ఇప్పుడు తాలిబొట్టు మార్చే కార్యక్రమం వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక ఇదే అదను చూసుకుని ఆ బాలుగాడికి ఫోన్ చేస్తుంది. ఆ బాలుగాడు ఆ మీనా ఆవులిస్తే పేగులు లెక్క పెడతారు. మన గురించి తెలిసిందంటే మౌనికతోనే పోలీస్ కేసు పెట్టి మనిద్దరినీ పోలీస్ స్టేషన్లో పడేస్తారు. అందుకే మౌనికి నువ్వు ఎలా బెదిరించి అక్కడ వాళ్ళతో ఫోన్లో మాట్లాడకుండా చేస్తావో అది నీ ఇష్టం అని అంటారు నీలకంఠ.
నాన్న, రేపటి నుండి ఆ మౌనికతో ఒక ఆట ఆడుకుంటాను. ఫోన్ అంటేనే గడగడలాడేటట్టు చేస్తాను. అత్త, నువ్వు చేసింది నచ్చకపోయినా చెప్పిన ఆన్సర్ నచ్చింది. కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు అది బెదిరిస్తుందని మనం ఈవిడ గారిని ఏమీ చెయ్యకపోతే చులకనైపోతామత్తా అని అంటారు సంజయ్. నైట్ అవుతుంది. మౌనిక ఇక పడుకోవడానికి అంత సిద్ధమవుతూ ఉంటుంది. ఇంతలో సంజయ్ వస్తాడు. మౌనిక, చాలా సంతోషంగా ఉన్నావు కదా అని అంటారు. అవునండి, చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే పుట్టింటి వాళ్ళు ఇలా తాలిబొట్టు మీ చేత వేయించడం నా అదృష్టంగా భావించాను. అక్కడ ఎన్ని గొడవలు జరుగుతాయని భయపడ్డాను. కానీ మీరు అలాగే పెద్దమ్మ అలాగే మామయ్య అందరూ సర్దుకున్నారు అనగానే, ఆపవే నీ యాక్షన్, నీ యాక్షన్కి నేను రియాక్షన్గా అవునా దేవత అని అంటాననుకున్నావా అనగానే, మీరు అనరని నాకు తెలుసు, కానీ ప్రశాంతంగా కార్యక్రమం జరిగిపోయింది, అది చాలు అనగానే, అలాగే సరే ఈరోజు నాకు చాలా అంటే చాలా నువ్వు నచ్చుతున్నావు అని చెప్పి ఇక మౌనికని దగ్గర తీసుకోబోతూ ఒక్కసారిగా పైకి లేస్తారు. ఇక సంజయ్ ఏమైంది అని అడుగుతుంది. హే, ఏమైందంటావేంటే, పెద్ద పతివ్రతలాగా పైకి బాగానే కబుర్లు చెప్తావు, కానీ భర్త దగ్గరికి తీసుకోగానే సిగ్గుపడకుండా ఎప్పుడు ఆటికి మీవు అని చెప్పి అంటూ ఉండగానే సంజయ్ అని అంటుంది. ఏంటే భర్తని పేరు పెట్టి పిలుస్తున్నావు, నిజంగా నువ్వు ఇది ఫస్ట్ టైం లాగా నీకు అనిపించటం లేదు, నువ్వు ఇంతకు ముందు ఎవరితోనో తిరిగావు కదా అని అంటారు. సంజయ్ అని చెంప పగలగొడుతుంది. ఇక మౌనిక, ఏంటే నన్నే కొట్టవేంటి అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో నీలకంఠ అలాగే వాళ్ళ పిన్ని ఇక సువర్ణ డోరు కొడుతూ ఉంటారు. డోరు ఓపెన్ చేస్తారు. ఏమైందిరా, గొడవెందుకు అని అంటారు నీలకంఠ. నాన్న నీకొకటి చెప్పాలి అని చెప్పి పైకి తీసుకెళ్ళి ఏదో చెప్తారు. అనుకున్నాను ఈ అమ్మాయి ఎంత పని మనిషిలా ఇక్కడ మనం చేయిస్తున్నా పుట్టింటి వాళ్ళకి ఏమీ చెప్పటం లేదంటే నీ భార్య ఎంగిలి అయిపోయిందిరా అని అంటారు. ఏవండి ఏం మాట్లాడుతున్నారు, కోడల గురించి ఇలాగేనా మాట్లాడేది, మనకి కూతురుంటే ఇలా మాట్లాడతారా అని అంటుంది సువర్ణ. చూడు, ఆడవాళ్ళు అందరినీ అనటం లేదు, తప్పు చేసిన వారు తెలిసిపోతారు. నీ పెళ్ళాన్ని ఒక కంట కనిపించరా, ఎందుకంటే ఆ బాలుగాడు ముట్టు పొగరుతో తిరుగుతున్నాడు. అదే దీని గురించి పూర్తిగా మనకి తెలిసింది అంటే వాడి నోరు ముయించచ్చు అనగానే, మామయ్య ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది మౌనిక. అమ్మా నిజాలు మాట్లాడుతున్నాను, ఎందుకంటే నిన్ను ఇంటి కోడలుగా చేసుకున్నాము, కానీ నువ్వు ఎలాంటిది అనువో తెలియాలంటే కొన్ని రోజులు పడుతుంది.
అప్పటిదాకా ఇలాంటివి ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. పద పద ఓదార్చింది చాలు అని చెప్పి తన భార్యని తీసుకువెళ్ళిపోతారు నీలకంఠ. మౌనికకి ఏం చేయాలో అర్థం కాదు. సంజు, నిజంగా నేను ఏ తప్పు ఎప్పుడూ చేయలేదు, నీ ముఖమే నేను సరిగా చూడలేదు, నిన్నే సరిగా అర్థం చేసుకోలేదు అనగానే, ఇలాగే బాగానే కబుర్లు చెప్పి ఈ ఇంటి కోడలయ్యావు, కానీ నీ గురించి పూర్తిగా తెలుసుకుంటాను అని చెప్పి సంజయ్ మౌనికని బెదిరిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇక మీనా పనంతా చేసుకొని పైకి వస్తుంది. మీనా, ఇంకా పని అవ్వలేదా అని అంటారు. అయిపోయింది మహాప్రభు, ఎందుకంటే మీరు ఈ ఫంక్షన్ కోసం నిద్ర మానేసి డ్రైవింగ్ చేశారు, నేను పూలమ్ముతూ ఇంట్లో పనులన్నీ చేశాను, ఈ రోజుకి ప్రశాంతంగా ఉంది అనగానే, సరే మీనా, మన ఇద్దరం ఎప్పుడు రొమాన్స్గా ఉండమా అని అంటారు. ఉందాము, కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక బాలు నిద్రలోకి జారిపోతారు. ఇక బాలును చూసి నవ్వుకుంటూ నుదుటిపై ముద్దు పెడుతుంది మీనా. తెల్లగా తెల్లవారుతుంది. హాల్లో ఇక ప్రభావతి సత్యం కూర్చుని ఉంటారు. ఇంతలో ప్రభావతి వాళ్ళమ్మ సుశీలమ్మ ఫోన్ చేస్తుంది. ఇక బాలు పరుగు పరుగున వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హలో సుశీ డార్లింగ్, ఏంటి చెల్లెలు ఫంక్షన్ అంటే రాలేదు అనగానే, ఒరేయ్ బడుద్దాయ్, నేను ఫంక్షన్కి రావాలంటే నా పుట్టినరోజుకి మీరు రావాలిరా అని అంటుంది సుశీలమ్మ. నీ పుట్టినరోజుకి మేమందరూ రావాలా? నో నో అని అంటారు. ఒరే ఇటివ్వరా, మా అమ్మతో నేను మాట్లాడి చాలా రోజులయ్యింది అని అంటారు సత్యం. ఇదిగోండి నాన్న అని చెప్పి ఫోన్ ఇక సత్యం చేతికిస్తారు. అమ్మ ఎలా ఉన్నావు, ఆరోగ్యం ఎలా ఉంది అని కుశల ప్రశ్నలు వేస్తూ ఉంటారు. సత్యం, నేను బాగానే ఉన్నానురా, పల్లెటూరి వాతావరణంలో ఎవరున్నా బాగానే ఉంటారు. అలాగే రేపు ఉగాది పండక్కి, అలాగే నా పుట్టినరోజు ముందు రోజు కాబట్టి మీరందరూ కోడళ్ళు కొడుకులు అందరితో నా ఇంట్లో వచ్చి వాలిపోవాలి. 2 రోజుల ముందే ఇక్కడికి వచ్చేసేయండి. ఆ సిటీలో ఉంటూ ఉంటూ మీ అందరూ ఏమైపోతారని భయమేస్తుంది. ఇక్కడ 2 రోజులైనా మీకు ప్రశాంతంగా ఉంటుంది అనగానే, సరే అమ్మా, ఇంత చెప్పాలా, కుటుంబం మొత్తం వస్తాంలే అని చెప్పి అంటూ ఉంటారు సత్యం. అమ్మయ్య, మనం 2 రోజులు హ్యాపీగా సుసీ డార్లింగ్ దగ్గర ఉండొచ్చు అని అంటారు బాలు. మరే నీకు గోరుముద్దలు తినిపిస్తుంది కాబట్టి మీ నానమ్మ అక్కడ నీకు సంతోషంగా ఉంటుంది, నేనే అని అంటుంది ప్రభావతి. ఏమ్మా ఎందుకు, నువ్వు కోడలికి అన్ని పనులు చెప్తే తప్పులేదు కానీ మా సుసీ డార్లింగ్ నీకు పనులు చెప్తే తప్పుందా? ఒకటి కోడలైతే గాని కోడలికి బుద్ధి రాదు అంటారు, సారీ అత్తకి బుద్ధి రాదు అంటారు. అక్కడికి వెళ్తే నీతో నాన్నమ్మ ఫుల్ పని చేయిస్తుంది. ఏ నాన్నా, ఈ సర్పావతితో ఒక ఆట ఆడుకుంటుంది కదా అనగానే, సర్లేరా నువ్వు 2 రోజులు డ్రైవింగ్ మానేసి అలాగే మీనా పూల బండిని కూడా ఆపేసి ఖాళీ ఉన్న రోజు వెళ్ళిపోదాము అని అంటారు. తప్పకుండా నాన్న, ఎందుకంటే పనులు ఎప్పుడైనా ఉంటాయి, కష్టం ఎంతైనా చేస్తాము, కొంచెం సరదాగా ఉండాలంటే ఇలా 2 రోజులు దూరంగా వెళ్ళాలి. అది పల్లెటూరులో ఉన్నామనుకో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక అప్పులు గిప్పులు జాంతానై అని అంటారు బాలు. ఇంతలో రవి, శృతి అలాగే రోహిణి, మనోజ్ అందరూ కిందికి వస్తారు. ఇక అందరితో చెప్తారు, ఏంటి అందరూ రెడీ అయిపోయారా? టిఫిన్లు టీలు కోసం వచ్చేశారు, కానీ మా మీనానే అన్నీ చేస్తుందని మీ అందరికీ తెలుసు, మా అమ్మకే తెలీదు. కానీ 2 రోజులు మనం ఇక్కడ ఉండటం లేదు, మా సూసీ డార్లింగ్ పుట్టినరోజుకి వెళ్ళిపోతున్నాము అని చెప్పి అంటారు బాలు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోజ్ మాత్రం నాకైతే కుదరదురా అనగానే, ఏనాయనా పార్కులో కూర్చోవాలని ఆశ తీరలేదా, పార్కేమైనా నీపైన బెంగ పెట్టుకుందా అనగానే రోహిణి అంటుంది, బాలు ఎందుకు ప్రతిసారి మనోజ్ని టార్గెట్ చేసి కించపరుస్తున్నావు, నాకు లేని బాధ నీకెందుకు అని అంటుంది. అయ్యో పార్లరమ్మ, ఇంట్లో మనందరం ఉన్నాము, నిన్న ఫంక్షన్లో నాకేదో అంటే మీరందరూ తిరగబడలేదా? అలాగే అమ్మా నాన్ని తక్కువ చేస్తే ఆ డప్పు డప్పమ్మ వీడియోనే తీసి బెదిరించింది. ఇలా అందరం కట్టుకట్టుకుని ఉన్నప్పుడు నీ భర్త పని చేయకపోతే నీకే నష్టం కదా అని అంటారు. నాకు నష్టమని నేను అనుకోవటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి. అమ్మ రోహిణి, వీడి మాటలు ఇలాగే ఉంటాయి, మీ నాన్నకి ఫోన్ చేసి ఏదైనా మంచి బిజినెస్ వాడితో పెట్టించు, అప్పుడు వీడు వాడిని మాటలు అనకుండా ఉంటాడు అని అంటుంది ప్రభావతి. అవును, ఉద్యోగం కాదు, వాళ్ళలో ఒక్క మనిషైనా ఈ పార్లరమ్మ వాళ్ళ చుట్టాలు ఒక్కరైనా ఇంటికొచ్చి సమాధానం చెప్పండి, అప్పుడు నమ్ముతాను వీడు బిజినెస్ పెడతాడో లేకపోతే ఎక్కడైనా పని చేస్తాడో అని అనుకుంటారు బాలు. ఇక మనోజ్, అమ్మ ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అనగానే, ఒరే మనోజ్ డబ్బులు అనగానే, అది కాదమ్మా నిన్న అని చెప్పి అనేలోపు, అయ్యో లక్ష్యావతి, వాడు నిన్న మన బావగారి సంజయ్ కాళ్ళు కడిగారు కదా, వాడు డబ్బులు ఇచ్చాడు కదా, ఆ డబ్బులతో ఎంజాయ్ చేస్తాడు అని అంటారు బాలు. ఇక మీనా లోపలే నవ్వుకుంటుంది. ఒరే మనోజ్, ఆ డబ్బులు బాలుగాడికివ్వు అని అంటుంది. ఎందుకు అని అంటారు. ఎందుకంటే కారు ఈఎంఐ కట్టాలి కదా, ఈ ఫంక్షన్ వాడే చేశాడు కదా, వాడి దగ్గర డబ్బు లేదంట, ఇవ్వు అని అంటారు. అమ్మో, ఆ డబ్బులు అర్ధ రూపాయి కూడా నాకొద్దు, వద్దమ్మా వద్దు, నేను వెళ్తాను. ఒరే ఎంత ఇచ్చారని అడగను కానీ ఇంటర్వ్యూ నిజంగా నీకు ఈరోజు వచ్చేస్తే నా చేతిలో బ్రతికిపోయావు, లేకపోతే రేపటి నుండి నీకు ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి బాలు వెళ్ళిపోతారు మనోజ్కి వార్నింగ్ ఇస్తూ. ఇక మనోజ్ అనుకుంటాడు, అమ్మో వీడు నన్ను వదిలేలా లేదు, ఏదో ఒక పనిలోకి జాయిన్ అవ్వాల్సిందే అని చెప్పి ఇక రోహిణి అమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి మనోజ్ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మనోజ్ చాలా ఇంటర్వ్యూలకు వెళ్తారు. అమ్మో ఏ ఇంటర్వ్యూలో కూడా నన్ను తీసుకోవటం లేదు, ఇప్పుడు ఎలా అని చెప్పి అనుకుంటూ ఒక రెస్టారెంట్లోకి వెళ్తాడు. ఇక రెస్టారెంట్ వాళ్ళు, ఏంటి మీరు టిప్పు టాపుగా ఉండి ఈ హోటల్లో మీరు రిసెప్షనిస్ట్గా చేస్తారా అనగానే రిసెప్షనిస్ట్గానా అని అంటారు. అయ్యో దానికి ఖాళీ లేదు బాబు, ఈ హోటల్కి క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, అందుకే ఎవరికి కావాలి ఏంటి అన్నది నలుగురు ఐదుగురు మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళలో నువ్వు ఒకటిగా చేరిపో, ఎందుకంటే జీతం 30,000 వస్తుంది, పై డబ్బులు 30,000 వస్తాయి, 60,000 వస్తాయి అని అంటారు అక్కడున్న ఇంకొకతను. అమ్మో నేను మరీ అంత హీనంగా ఉన్నానా, ఈ హోటల్లో నేను అందరికీ సప్లై చేయాలా, కానీ డబ్బులు ఎక్కువగానే వస్తున్నాయి, ఏం చేయాలి, నేను ఖాళీగా ఉంటే రోహిణి తట్టుకోవటం లేదు, అలాగే బాలుగాడి మాటలు అస్సలు అస్సలు బాగోలేదు, నేను ఒక నెల రోజులు ఈ వర్క్ చేస్తాను, అప్పుడు 60,000 వస్తాయి, దాంతో ఇంకొక 60,000 సంపాదిస్తాను, ఎవరికీ తెలియకుండా మెయింటెనెన్స్ చేస్తాను, ఇది అసలైన తెలివితేటలు, ఎందుకంటే పార్కులో పల్లీలు తినే కంటే ఇది బెటర్ కదా అని చెప్పి సార్ చేస్తాను, నాకు అదేమీ లేదు అని అంటారు మనోజ్. సరే సరే ఇప్పటి నుండే వెళ్ళు, ఆ ఇంటర్వ్యూకి దేనికో వెళ్ళినట్టున్నావు, ఎక్కువ చదువుకున్నా ఇలాంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి వస్తాయి, వెళ్ళు, ఈ రోజు నుండే పనిలో జాయిన్ అయిపో అని అంటారు ఆ హోటల్ యజమాని. ఇక మనోజ్ బాధగా తనకి తను అద్దంలో చూసుకుంటూ ఎలా ఉండేవాణ్ణి, ఆ బాలుగాడి వల్ల ఇలాగయ్యింది అని చెప్పి ఇక హోటల్లో బేరర్గా పనిచేస్తూ అమ్మో ఎంత పని, అమ్మో ఒళ్ళు నొప్పులైపోయినాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు మనోజ్. ఇది ఇలా ఉండగా బాలు ఇక చాలా గిరాకీలు ఇక చూసుకుంటూ అమ్మో ఇప్పుడు ఇంటికి వెళ్తే చాలా లేట్ అవుతుంది, ఇక్కడేదో హోటల్లా ఉంది, ఈ హోటల్లో భోంచేసి మీనాకి పార్సిల్ తీసుకువెళ్ళాలి, ఆ ఈఎంఐకి ఈరోజు చాలా కష్టపడిపోయాను అని చెప్పి ఇక కరెక్ట్గా మనోజ్ జాయిన్ అయిన హోటల్లోకే భోజనానికి వస్తారు. ఇక బాలుకి కరెక్ట్గా భోజనం వడ్డిస్తారు మనోజ్. ఒక్కసారిగా ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. బాలు షాక్ అయిపోతాడు, మనోజ్ సిగ్గుపడతాడు. ఇక బాలు భోజనం చేసి వెళ్ళిపోయి ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాడు మనోజ్, ఏ ఉద్యోగం దొరకలేదని ఈ ఉద్యోగం చేస్తున్నాడా అని చెప్పి ఇక లోపలే పోనీలే ఏదో ఒకటి చేస్తున్నాడు, మనిషి అన్నాక కష్టపడితేనే కదా డబ్బు విలువ తెలుస్తుంది, మొన్నటిదాకా లక్షలు మింగాడు, ఇప్పుడు పార్లర్ అమ్మ కోసం హోటల్లో పనిచేస్తున్నాడు, తప్పేమీ లేదు. వాడనుకుంటాడు నేను ఇంట్లో చెప్తానని, కానీ ఇంట్లో నేను ఎందుకు చెప్తాను, వాడు చెప్పినప్పుడు కూడా నేను చెప్పను అని చెప్పి అనుకుంటారు బాలు. ఈవినింగ్ అవుతుంది. ఇక మనోజ్ ఇంటికి చేరుకుంటాడు. ఇక రోహిణికి చెప్పకూడదు, ఇంట్లో అందరికీ నాకు మంచి ఉద్యోగం దొరికిందని చెప్పాలి అని చెప్పి ఇక ఎక్కడ రోహిణి కనిపించదు. ఫ్రెష్ అవుతూ ఉంటారు మనోజ్. ఇక రోహిణి టెర్రస్ పైకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రభావతి, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, మీ నాన్న కోటీశ్వరుడు, మీ మామయ్య కూడా బిజినెస్ చేస్తున్నాడు అంటున్నావు, వాళ్ళతో వీళ్ళతో వాడు మాటలు అనిపించుకుంటే నాకు చాలా బాధగా ఉంది. అందుకే నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా డబ్బులు తీసుకొని ఆ శృతి అన్నట్టే ఖచ్చితంగా ఒక కార్ల షోరూమ్ ఓపెన్ చెయ్యి, అప్పుడు అందరి నోర్లు మూతపడిపోతాయి, నా పెద్ద కొడుకు నా పెద్ద కోడలు కోటీశ్వరులని గొప్పగా చెప్పుకుంటాను అని అంటుంది. ఇక ప్రభావతి, అమ్మో మీకేంటత్తయ్యా చెప్పుకుంటారు, కానీ ఉండాల్సిన తండ్రి లేడు కదా, మేనమామ కూడా అబద్ధం కదా, ఇవన్నీ నేను అబద్ధం చెప్పి చేసుకున్నాను, కానీ ఏదో ఒకటి చెయ్యాలి, నాటకాలు వెయ్యాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక రోహిణి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.